MS ninety nine టీవీకి స్వాగతం.
జోహారాపురంలోని కిమ్స్ వైద్యశాల సమీపంలో లాజర్ రాజీవ సోదరులు నూతనంగా ఏర్పాటు చేసిన జెపి పిజ్జా కార్నర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యా కార్నర్ కి వెళ్లాలంటే నగరంలోని వాటిని సందర్శించాల్సిన పరిస్థితి ఉండేదని, అలా కాకుండా గ్రామస్తుల చెంతకే కార్నర్ తీసుకురావడం అభినందనీయమన్నారు. గతంలో వీరు హోటల్ రంగంలో అనుభవం ఉందని, భవిష్యత్తులో మరిన్ని రంగాల్లో ప్రావీణ్యం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం వారి జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. నిర్వాహకులు ఎస్వి మోహన్ రెడ్డిని ఘనంగా సత్కరించి సన్మానించారు.
తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన మహాకృప చేత ఈ దినమున సజీవుల లెక్కలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి లాజరన్న గారు, వారి సోదరులు రాజీవ గారు తండ్రి, మరి నాయన నూతనముగా ఒక చక్కటి నాయన బేకరీని ప్రారంభిస్తూ నాయన మరి శుభ సమయమున మేమందరము కలిసి మిమ్మల్ని స్తుతించగలిగే ధన్యతను ప్రసాదించినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఈ శుభ దినమున తండ్రి మరి ఓపెనింగ్ కార్యక్రమానికి మరి గౌరవనీయులు తండ్రి పెద్దలు మరి ఎస్వి మోహన్ రెడ్డి గారిని తండ్రి క్షేమముగా నాయన ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి మీరు తోడుకొని వచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం తండ్రి. వారి ద్వారా ప్రారంభించబడుతున్నటువంటి మరి నాయన మరి ఈ హోటల్ను తండ్రి చక్కగా తండ్రి సమయోచితముగా తండ్రి మరి చక్కటి వ్యాపారము చేత లాభాలను సంపాదించుకుంటూ వారి కుటుంబాన్ని పోషించుకుంటూ తండ్రి నిత్యము నాయన మిమ్మల్ని స్తుతించే కుటుంబాలుగా ఉండలాగున కృప చూపించమని వేడుకొనుచున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఇది మొదలుకొని తండ్రి మరి నాయన ఓ ఈ హోటల్ నడపటానికి కావలసినటువంటి సమయోచితమైన జ్ఞానమును, చక్కటి మాటలను తండ్రి మరి యజమానులకు మీరు అనుగ్రహించండి. అలాగే తండ్రి ఎందరోనైనా ఈ హోటల్ను దర్శించి తండ్రి వీరిచ్చేటువంటి ఆతిథ్యమునైనా స్వీకరించులాగున కృప చూపించమని కోరుతూ ఈ శుభదినమున తండ్రి మమ్మల్ని అందరినీ సమూహముగా ఏర్పాటు చేసి మీ సన్నిధిలో సజీవుల లెక్కలో భద్రపరిచినందుకై కృతజ్ఞతాస్తులు చెల్లించుకొనుచు తండ్రి షాపును మరి ప్రారంభిస్తున్నటువంటి పెద్దలకును, అలాగే తండ్రి షాపు మరి యజమానులుగా రాజీవ గారికి, అలాగే లాజరన్న గారికి, వారి కుటుంబాలకును మీ దీవెనలను ప్రసాదించమని కోరుతూ యేసు క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చేపట్టుకో చేపట్టుకో కూడా అంటే ఒకటి చేద్దాం అంటామా అంటే పైన నిలబడి చేపట్టుకో పైన ఇదే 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 ఒకటి
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున హోటల్ని ప్రారంభిస్తున్నాం. అందరు చప్పట్లు కొడదాం.
ఉన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రములు దేవా. దేవా, మరి మీ వాక్కులలో తండ్రి మీరు సెలవిచ్చినట్లుగా మీ కష్టార్జితము చేత తండ్రి మరి కుటుంబాన్ని జీవితాన్ని చక్కబెట్టుకోవాలని తండ్రి నీ మాటల్లో చెప్పారు. ఇదిగో తండ్రి, ఆ మార్గము గుండా వెళుతూ తండ్రి మా అన్నలు నాయన పెద్దలు తండ్రి మంచిగా పోసి దేవా మరి చక్కని ఆశీర్వాదం తండ్రి ఈ ప్రసాదం చేయగలిగే భాగ్యాన్ని ప్రసాదించమని, ముఖ్యంగా తండ్రి మీ దయగల కృప చేత తండ్రి ఈ కార్యక్రమాన్ని జరిగించినందుకు స్తోత్రములు చెల్లిస్తూ పెద్దలు నాయన మీ అన్నగారు నాయన మోహన్ అన్నగారు దేవా ప్రతి చోట కూడా ఉద్యోగ సేవలతో తండ్రి మేము వినియోగిస్తున్నాం. విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ దేవా ఆయనను అడుగుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా ప్రభు యేసుక్రీస్తు నామమున తండ్రి.
ఈరోజు జోరాపురం కిమ్స్ హాస్పిటల్ ఎదురుగా జెపి పిజ్జా కార్నర్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ ఊరు పేరుతోనే జోరాపురం పిజ్జా కార్నర్ అని ఓపెన్ చేయడం చాలా సంతోషం. లాజరు వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఈ ప్రాంతంలో ఒక మంచి ఇటువంటి పిజ్జా కార్నర్ ఎక్కడా లేదు. వీళ్ళు ఎక్కడైనా పిజ్జా కార్నర్ పోవాలంటే దాదాపు రెండు కిలోమీటర్లు పోవాలి.
అటు ఎస్బీఐ సర్కిల్ కానీ లేదంటే రాజుగారి సర్కిల్ అంత దూరం పోతే కానీ ఇక్కడ అవకాశం లేదు. కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా వన్ టౌన్ వాళ్ళకు కూడా దగ్గర అవుతుంది. వీళ్ళందరికీ కూడా ఒక మంచి పిజ్జా కార్నర్ ఇక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఈ ఫుడ్ అవైలబిలిటీ పెట్టడం చాలా సంతోషం. కిమ్స్ హాస్పిటల్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా క్వాలిటీ పిజ్జాలు సప్లై చేసేటువంటి కార్యక్రమం. నిజంగా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు ఆ కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే వీళ్ళు కూడా ఈ వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి చేస్తూ పోతా ఉన్నారు. ఇంతకుముందు ఒక హోటల్ ఓపెన్ చేసినారు, అంతకుముందు ఒక క్లాత్ షాప్ ఓపెన్ చేసినారు, ఇప్పుడు పిజ్జా కార్నర్ ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి బ్రాంచెస్ ఇంకా ఫ్యూచర్ లో ఇంకా బాగా బిజినెస్ ఇంప్రూవ్ చేసి ఇటువంటి బ్రాంచెస్ ఐదారు బ్రాంచెస్ ఓపెన్ చేసే స్థాయికి వాళ్ళు ఎదగాలని, వాళ్ళకు భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వ్యాపారంలో బాగా కష్టపడి పైకి రావాలని కోరుకుంటూ వీళ్ళందరూ ఈ వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish them all the best, good luck.
ఆ, ఇప్పుడు తీసుకో. ఆ, నిదానం నిదానం. ఎవరు పెద్ద మనిషి ఉన్నావు
కొంచెం సైడ్ ఇస్తారా నాకు కూడా?
అంటే వాళ్ళు చూడనీకి వచ్చినారా?
ఏం చేస్తున్నారు?
విజయనా, అంత కష్టం ఎందుకు? నేను వాసేస్తారా ఎట్లా అన్నా కూడా పోతా, ఫ్రీ ఉంటాయి వీడియోలన్నీ. అప్పుడు పైనుంచి ఇటు తీయాలి నువ్వు, హైలైట్ అవుతుంది. నేను విజువల్ తీస్తున్నా, నువ్వు షార్ట్ తీయాలంటే ఇటు జనాలు కనిపించేట్టు తీస్తేనే షార్ట్ అట్రాక్షన్ ఇస్తారు. అట్లా క్లోజ్అప్ చూస్తే దూరం నుంచి తీ ఏం జరుగుతుందో చెప్తారు. అదే డైరెక్ట్ వేసాయి పై నుంచి మొత్తం చుట్టూ ఇటు తిప్పు. ఫస్ట్ డైరెక్ట్ చూపించకూడదు, ఇటు జనాలు చూపించకుండా కంటెంట్ చూపించాలను. అప్పుడు ఏముందో చూస్తారు. నువ్వు డైరెక్ట్ పేరేం పెట్టేస్తే తెలిసిపోతాయి కదా, వాళ్ళకి తెలియనియకూడదు ఫస్ట్ టైం మనం. నువ్వు డైరెక్ట్ పెట్టేసిన ఫోకస్ ఇటు అనేస్తారు. ఇట్లా తిప్పితే ఏముందో
వెనక్కి వెనక్కి వెనక్కి.
అలా ముందు వాళ్ళు కారు వచ్చింది పదానా, ఓ ముందు పోండి, కారు కారు ఉంది.
మన తర్వాత ఓకే సార్, బర్త్డే ప్రోగ్రామ్ పెడతావా?
అన్న కెమెరా దించానా, కెమెరా దించానా?
కొద్ది బ్యాక్.
నాకు గోనెగండ్ల వచ్చి షెడ్యూల్ లేదు. వాళ్ళు పదహైదు పదహైదు పదహారు వెహికల్స్ వేసుకొని వచ్చారు. ఒక రెండు వందల మంది వచ్చారు. ఊరికే రాజేష్ నాయుడు.
ఉమ్.